హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీకెండ్ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Devara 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 movie నుంచి ఇప్పటికే ఒక సీన్ లీక్ అయినట్టు తెలుస్తుంది. అది సినిమాకి ఎంతో కీలకమైన పాత్ర అని, సినిమాకి గుమ్స్ బొమ్మలు తెప్పించే సీన్ అని తెలుస్తుంది. దీన్ని బట్టి ఈ సినిమా ఎలాగుంటుందో తెలుసుకోవాలి. ఇప్పటికి లీక్ అయిన దేవరా సినిమా స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం friends. Man of the man N T R నటిస్తున్న మోస్ట్ అవెంటెడ్ మూవీ Devara. ఈ సినిమాని mass director Koratala Siva biggest action మూవీగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఎన్టీఆర్ సరసన హీరోయిన్గా నటిస్తుంది. బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ సినిమాలో విలన్గా నటిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాకు young music special Anirudh music అందిస్తున్నట్లు. శరవేగంగా జరుగుతున్న ఘాటింగ్ Devara సినిమా అక్టోబర్ అక్టోబర్ పదిన దసరా కానుకగా గ్రాండ్గా రిలీజ్ కానుంది. రీసెంట్గా ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసిన సాంగ్ ప్రియల్ సాంగ్ ప్రేక్షకులను, ఫ్యాన్స్కు ఎంతో విపరీతంగా నచ్చింది. ఈ సాంగ్ ప్రజెంట్ నెట్టింట ఎంతో వైరల్ కొడుతుంది. ఈ సాంగ్ రికార్డు స్థాయిలో వ్యూస్ని దూసుకుపోతూ తెగ చక్కర్లు కొడుతుంది. ఈ సినిమాని వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా రేంజ్లో సినిమాని రిలీజ్ చేస్తున్నట్లు కొరటాల శివ ఎన్టీఆర్ దర్శకత్వంలో మూవీ తీస్తున్నట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలా ఉంటే ఈ సినిమా గురించి ఒక ఇండస్ట్రీలో న్యూస్ వైరల్ తెగ చక్కర కొడుతుంది. సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఒక వ్యక్తి తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ వ్యక్తి మాట్లాడుతూ Devara సినిమాలో ఎన్టీఆర్ సముద్రం దగ్గర పది ఊర్లకు కాపలాగా ఉంటాడు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా తానే అన్ని చూసుకుంటాడు అని అన్నాడు. అలాగే ఈ సినిమాలో సముద్రంలో దగ్గర ఫైట్ సీన్ అదిరిపోతుంది. ఏకంగా పదివేల మందితో ఈ ఫైట్ సీన్ జరుగుతుంది. సముద్రం అంతా రక్తంలో తడిచిపోతుంది. యాక్షన్ సీన్ లైవ్లో చూసిన మాకే ఆశ్చర్యపోయాడు. ఈ సినిమాలో ఎన్టీఆర్ నటన హైలైట్గా నిలిచింది ఆ వ్యక్తి తెలిపాడు. ప్రస్తుతం ఈ సినిమా న్యూస్ తెగ నెట్టింట వైరల్ కొడుతుంది.
త్రిబుల్ ఆర్తో ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్గా మారాడు. ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న Devara మూవీతో ఎన్టీఆర్ మరి ఏ రేంజ్లో ఉంటాడో చూడాలి. ఇలా ఎన్టీఆర్ తన ఖాతాలో ఈ biggest world blockbuster movie తన ఖాతాలో వేసుకుంటాడేమో మరి చూడాలి. ఇది ఈ సినిమా అక్టోబర్ పదిన రిలీజ్ చేయడానికి మేకర్స్, చిత్ర యూనిట్స్ ప్రకటించినట్టు తెలుస్తుంది. ఈ సినిమా ఎలాగుందో తెలియాలంటే అక్టోబర్ పది వరకు వేచి ఉండాలి ఫ్రెండ్స్.